వృషభ రాశి వారికి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరిగేది ఇదే. నక్కతోక తొక్కినట్లే, తప్పకుండా చూడండి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు అనమాట. వీరి యొక్క రాశి ప్రకారము వీరి మనస్తత్వం కూడా ఎద్దు లాంటిదనమాట. అంటే ఎద్దు ఎంత కష్టపడుతుందో అదే విధంగా వీళ్ళు కూడా చాలా చాలా కష్టపడి పనిచేస్తారనమాట. ఫలితం మాత్రం కొంచెం తక్కువగానే ఆశిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం చాలా మంచిగా ఉంటుంది. ఎక్కువగా ఏది ఆలోచించరు. ఫలితం మాత్రం తక్కువగా, అంటే ఇందా నేను చెప్పినట్లుగా ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది అని చెప్పి ఆశించరనమాట. ఎంత వస్తుందో రాని, నా కష్టం నేను పడతాను అని చెప్పి అలా ఉంటారనమాట. వృషభ రాశి వారికి పాలు పెరుగు వ్యాపారం అనేది చాలా బాగా కలుస్తుందన్నమాట. అంటే చాలా బాగా కలిసి వస్తుంది పాలు పెరుగు వ్యాపారం అనేది. వీరి యొక్క గ్రహస్థితులలో మంచి మార్పులు అనేవి జరగబోతున్నాయి. అయితే పద్నాలుగో తారీఖు చూసుకుంటే కనుక వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా బాగా కలిసి వస్తుంది. వీరు ప్రత్యేకించి కూడా డిజైన్ వర్క్, సంగీతం కానీ లేదా వైద్య పరంగా కానీ ఎక్కువగా అంటే అటు సైడ్కి వెళ్తూ ఉంటారనమాట. సంగీతానికి సంబంధించి కానీ ఏదైనా డిజైన్ వర్కులు చేయడం కానీ లేదా డాక్టర్కి సంబంధించిన ఫీల్డులు ఎక్కువ విద్యార్థులు వృషభ రాశి వాళ్ళే ఉంటారు ఎక్కువ. డాక్టర్స్లో కూడా చూసుకుంటే అటు సైడ్కి వీళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలలో కొంచెం వ్యతిరేకత అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట వీరికి ఎప్పుడూ కూడాను. సహజంగా విద్యార్థుల విషయాలలో కొంచెం జ అంటే విద్యార్థులు కొంచెం మంచిగా ఆచితూచి బాగా కష్టపడి చదువుతారు. కానీ ఎగ్జామ్ టైంకి వెళ్ళేటప్పటికి కొంచెం టెన్షన్ పడతారనమాట. కొంచెం టెన్షన్ పడి ఎగ్జామ్లో వచ్చినవి కూడా తప్పు రాస్తూ ఇలా ఉంటారనమాట. కనుక విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా. పద్నాలుగో తారీఖు చాలా బాగుంటుందన్నమాట. బుధగ్రహము అష్టమ స్థానం నుంచి నవమి స్థానంలోకి వెళ్తుంది కాబట్టి నవ నవమి స్థానంలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు చాలా మంచి విజయం అనేది సాధిస్తారనమాట. వ్యాపార పరంగా, ఉద్యోగ ఉద్యోగపరంగా చూసుకుంటే ఇప్పటి వరకు వాళ్ళు ఎంతో ఫెయిల్యూర్ అనేది చూసి ఉంటారు. అంటే ఇప్పటి వరకు ఎంత కష్టపడినా కూడా కొంచెం ఫెయిల్యూర్ని చూశారు కాబట్టి ఇప్పటి నుంచి ఆ ఫెయిల్యూర్ అనేది వీళ్ళకు ఉండదన్నమాట. విద్యార్థులకు విద్య అందు చాలా మంచిగా చాలా ఇంట్రెస్ట్గా చదువుతారు ఇందా చెప్పినట్లుగా. కాకపోతే ఎగ్జామ్స్ విషయానికి వస్తే కొంచెం టెన్షన్ పడతారనమాట. ఇక పదిహేనో తారీఖు విషయానికి వస్తే కనుక అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. వీరికి మంచి బిజినెస్ ఆలోచనలు, వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే మంచిగా ఆలోచిస్తారనమాట. అలా మంచి బిజినెస్ ఆలోచనలు కొత్త కొత్తవనే వస్తూ ఉంటాయన్నమాట. ఇక చుట్టుపక్కల వారి విషయానికి చూసుకుంటే కనుక కొంచెం వీరి చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఎటువంటి ఆలోచనలు ఉంటాయి అంటే వృషభ రాశి వారికి పుల్లలు పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇలా పక్కన వాళ్ళ మాటలు విని వీరికి భార్యాభర్తల ఇద్దరి మధ్య కొంచెం గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. కొంచెం పక్కన వాళ్ళ మాటలు వినకుండా వీరి స్వతహాగా నిర్ణయాలు తీసుకుంటే వీరి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట.
కొంచెం ఆ గొడవలు అనేవి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా అక్క గురువుగారి గురించి చెప్పండి అక్క, మేము ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము అని చెప్పి అడుగుతున్నారండి. నేను ఎప్పుడూ కూడా ఈ గురువు గారి గురించే చెప్తున్నానన్నమాట. మీ జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, కానీ మీరు ఆశించిన మార్పులు వచ్చి ఉండవు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారనమాట. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ భార్యాభర్తల మధ్య పక్కన వాళ్ళు పుల్లలు పెడితే వారి మాటలు విని గొడవలు పెట్టుకుంటారని చెప్పి చెప్పాను కదా ఇందాక నేను. అయితే పక్కన వాళ్ళ మాటలు ఏది వినాలి ఏది వినకూడదు అని చెప్పి వీరు భార్య మీద భర్త అయినా కానీ భర్త మీద భార్య అయినా కానీ ఇద్దరి మధ్య మాటల సంఘర్షణ అనేది కొంచెం జరుగుతుంది పదిహేనో తారీఖు. అయితే ఆ మాటల సంఘర్షణ జరిగేటప్పుడు వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఆవేశం తగ్గించుకోవడం, మగవారైనా ఆడవారైనా కానీ కొంచెం ఆవేశం తగ్గించుకుంటే బాగుంటుందన్నమాట. ప్రతి పనికి ముందు మాటల అంటే ఏదన్నా పని చేసేటప్పుడు కానీ లేదా ఏదన్నా మాటలు మాట్లాడేటప్పుడు కానీ కొంచెం ఈ మాట నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఈ మాట మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఈ పని నేను చేయొచ్చా చేయకూడదా అని ఆ పని గురించి కానీ ఆ మాటల గురించి కానీ కొంచెం అర్థం చేసుకోవాలన్నమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ నేను మాట్లాడే మాటలని పదిహేనో తారీఖు ఒక్కరోజు మాత్రం కొంచెం అర్థం చేసుకొని ఆ మాటలు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఇక అప్పు చేసే విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ధనానికి సంబంధించి పదిహేనో తారీఖు వచ్చేసరికి వేరే వారిని అప్పు అడుగుదాము అని చెప్పి అనుకుంటారనమాట. ఆ అప్పు చేసేటప్పుడు ఎంతవరకు నేను అప్పును తీర్చగలుగుతాను, వడ్డీని నేను కట్టగలుగుతానా లేదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించుకొని అప్పు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. వీరికి కలిసి వచ్చే రోజులు ఏంటి అంటే బుధవారం, శుక్రవారం, శనివారం అనమాట. ఈ మూడు వారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయన్నమాట. ఇక పదహారో తారీఖు విషయానికి వస్తే కనుక వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోండి. పదహారో తారీఖు మాత్రం మీకు ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏవైతే అవకాశాలు వస్తూ ఉంటాయో ఆ వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోండి. అన్నీ కూడా అంటే ప్రతి అవకాశంలో కూడా మీకు అనుకూలత, డబ్బు వచ్చే రాబడి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. దంపతుల మధ్య సఖ్యత కూడా ఈ పదహారో తారీఖు చాలా బాగుంటుంది. ఇంటి పరంగా చాలా బాగుంటుంది. అంటే ఇంట్లోకి వెళ్తే కొంచెం ప్రశాంతత, మనశ్శాంతి ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయన్నమాట. భార్యకు భర్త, భర్తకు భార్య ఇద్దరు కూడా ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటారు. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట.
కాకపోతే సంతానం విషయంలో మాత్రం కొంచెం వీరికి బెంగ ఎక్కువగా ఉంటుందన్నమాట. పిల్లల గురించి చదువు విషయంలోనైనా కానీ లేదా పెళ్ళైతే ఆ పెళ్ళైన వారి విషయంలోనైనా కానీ కొంచెం బెంగపడుతూ ఉంటారు. కానీ వారికి కూడా చాలా బాగుంటుంది. సంతాన పరంగా వీరికి పదహారో తారీఖు అయితే ఎటువంటి నష్టం అనేది జరగదనమాట. తొందరపడి మాత్రం ఎటువంటి పనులు చేయమాకండి. ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు తొందరపడి పదహారో తారీఖు వెంటనే దాన్ని చేసేయొద్దు, కొంచెం ఆలోచించుకొని దాన్ని చేసే ప్రయత్నం చేయండి. ఈ పదహారో తారీఖు సాయంత్రం నాలుగు గంటలు దాటిన దగ్గర నుంచి కొంచెం కాళ్ళు నొప్పులుగా అనిపిస్తాయి అన్నమాట. కాళ్ళకు సంబంధించి కొంచెం నొప్పులు రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం, ఇలా కొంచెం చిన్న చిన్న కాళ్ళ నొప్పులు అనేవి, ఒళ్ళు నొప్పులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అందుకని కొంచెం హెల్త్ను మంచిగా చూసుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త అనమాట. బైక్ నడిపే వాళ్ళైతే హెల్మెట్ను తప్పకుండా ధరించండి. కారు నడిపే వాళ్ళైతే సీట్ బెల్ట్ తప్పకుండా ధరించండి. రోడ్డు దాటేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి కొంచెం గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి టైంకి తినాలన్నమాట, టైంకి పడుకోవాలి. వీళ్ళ హెల్త్ని వీళ్ళు బాగా చూసుకోవాలి. చిన్న చిన్న అరా అనారోగ్య సమస్యలు అనమాట, వాటి వల్ల వీరికి పెద్ద ఇబ్బందే ఉండదు. ఇక పదహారో తారీఖు చూసుకుంటే ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, ఇంటి పరంగా బాగుంటుంది, బంధుమిత్రుల పరంగా కూడా మంచి సఖ్యత అనేది ఉంటుందన్నమాట. కాకపోతే వీరు ఎస్ అనే అక్షరంతో పి అనే అక్షరంతో మాత్రం కొంచెం వీరి జీవితంలో ఒక స్త్రీ వల్ల, ఎస్ అనే లెటర్ ఉన్న స్త్రీ వల్ల, పి అనే లెటర్ ఉన్న స్త్రీ వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కేవలం స్త్రీ వల్లే. ఈ ఒక్క విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎస్ పి అనే వ్యక్తితో మీకు ఆల్రెడీ స్నేహం ఉండి ఉంటుంది. ఒక బంధువుల మిత్రుల వర్గంలో కానీ లేదా స్నేహపరంగా కానీ కొంచెం స్నేహం ఉంటుంది. వారి యొక్క సలహాలు మీరు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటారనమాట. వారి సలహాలు మీరు పాటించేటప్పుడు, ఆ సలహాలు అమలు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏంటంటే మంచిగా నటిస్తూ ఉంటారనమాట. మంచిగా నటించి వెనకమాల గోతులు తవ్వుతూ ఉంటారనమాట. అలా చూసుకుంటూ ఉండండి. శుక్రవారం రోజు వీళ్ళకి పరిహారం ఏంటి అంటే కనుక వీరికి ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చిన్నపాటి వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఉన్న లావాదేవీల సమస్యలు ఇవన్నీ తీర్చుకోవడానికి శుక్రవారం రోజు ఉదయం పూట పెరుగుని కానీ సెంటు బాటిల్ని కానీ ఎవరికన్నా దానం ఇవ్వాలన్నమాట. గుర్తుంచుకోండి. మంచిగా పెరుగు ఉంటుంది కదా, ఎవరన్నా పేదవాళ్ళకి కానీ ఇటువంటి వాళ్ళకి పెరుగుని దానం ఇస్తే చాలా మంచి జరుగుతుంది వీళ్ళకి. వీళ్ళకున్న సమస్యలన్నీ కూడా, అది కూడా శుక్రవారం ఏంటి ఇచ్చేది అని చెప్పి అనుకోవద్దు. శుక్రవారం పెరుగు పాలు ఇవ్వడానికి చాలామంది సందేహపడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి మాత్రం శుక్రవారం పూట సెంటు బాటిలు పెరుగు దానం ఇస్తే చాలా మంచి జరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుందన్నమాట. వీరికి తెలుపు రంగు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తెలుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. వీరు లలితాదేవిని ఎక్కువగా పూజించుకుంటూ ఉండాలన్నమాట. ఇక అప్పుడప్పుడు ప్రతి ఆదివారం కూడా గురువారం రోజు గు గురుగ్రహానికి పూజ చేయించుకుంటే చాలా మంచిదన్నమాట. సూర్యుడికి సంబంధించిన అంటే ఉదయాన్నే ఆదివారం పూట నిద్రలేచి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా ఆచరించిన తర్వాత సూర్యుడికి నీటితో వారం వారం ఆగ్యమిచ్చే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారికి పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులలో అంతగా పెద్ద నష్టాలేమీ లేవు. ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, విద్యార్థులకి బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. వీళ్ళు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక ఎస్ అనే లెటర్తో పి అనే లెటర్తో జాగ్రత్తగా ఉండడం, ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయడం, పక్కన వాళ్ళు గొడవలు పెట్టాలని చూస్తున్నారు కాబట్టి పక్కన వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం, కొంచెం గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలలో కొంచెం తేడా పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి జోలి ఈ మూడు రోజులు వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఇక మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.